భారత ప్రధాని narendra modi ఈ ఉదయం మన్ కీ బాత్లో మాట్లాడుతూ, ఏప్రిల్ 22న పహల్గాంలో జరిగిన ఉగ్రవాద సంఘటన దేశంలోని ప్రతి పౌరుడిని బాధపెట్టింది. ఈ ఉగ్రవాద దాడిని చూసిన తర్వాత ప్రతి భారతీయుడి రక్తం మరిగిపోతోందని నాకు తెలుసు. పహల్గాంలో జరిగిన ఈ దాడి ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే వారిని నిరాశను, వారి పిరికితనాన్ని చూపిస్తుంది. ఉగ్రవాదులు, దాని వెనుక ఉన్నవారు కశ్మీర్ మళ్లీ నాశనం కావాలని కోరుకుంటున్నారు. అందుకే వారు ఇంత పెద్ద కుట్ర చేశారు. నా హృదయంలో లోతైన బాధ ఉంది. బాధిత కుటుంబాలకు న్యాయం జరుగుతుంది. ఈ దాడి చేసిన వారు, సూత్రధారులు ఎవరైనా వారికి కఠిన శిక్ష పడుతుంది అని హామీ ఇచ్చారు. NIA ఈ కేసును తీసుకుంది. ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటోంది. ఈ ఉగ్రదాడి తర్వాత దేశం మొత్తం ఒకే గొంతులో మాట్లాడుతుంది అని ప్రధాని అన్నారు. భారతదేశ ప్రజల్లో ఉన్న కోపం ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంది. ప్రపంచం నలుమూలల నుండి సంతాప సందేశాలు నిరంతరం వస్తున్నాయి. ప్రపంచ నాయకులు కూడా నాకు ఫోన్ చేశారు, లేఖలు కూడా రాశారు. ఈ హేయమైన ఉగ్రవాద దాడిని అందరూ తీవ్రంగా ఖండించారు. బాధిత కుటుంబాలకు తప్పకుండా న్యాయం జరుగుతుందని మరోసారి నేను హామీ ఇస్తున్నాను అని ప్రధానమంత్రి ఈ ఉదయం చెప్పారు. ఈ దాడికి పాల్పడిన నిందితులకు, కుట్రదారులకు కఠినంగా సమాధానం చెబుతామని కూడా మరోసారి హెచ్చరించారు.